కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికి వైసీపీ బ్యాచ్ ఏ అవకాశాన్ని వదలడం లేదు. వివాదం లేని చోట కూడా విభేదాలు క్రియేట్ చేసి మరీ గొడవలు పెట్టడానికి అత్యుత్సాహం చూపిస్తున్నారు. తాజాగా balakrishna నటించిన akhanda two cinema release వాయిదా వ్యవహారాన్ని రాజకీయం చేసే ప్రయత్నాల్లో బిజీగా ఉంది Y C P blue media. Akhanda release వాయిదా గురించి balakrishna అభిమానులు, pawan kalyan ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కీబోర్డు యుద్ధాలు చేసుకుంటున్నారనే ప్రచారం ప్రారంభించారు. అయితే ఈ సోషల్ మీడియా వార్లో రెండు వైపులా గొడవలు ప్రారంభించి అందరినీ ఉస్కో అని డిస్కో చేసేది ఫ్యాన్స్ ముసుగేసుకున్న వైసీపీ బ్లూ బ్యాచ్ అని అందరికీ తెలుసు. akhanda two వాయిదా పడితే balakrishna, pawan kalyan ఫ్యాన్స్ ఎందుకు గొడవ పడతారు? అసలు ఈ సినిమాకి pawan kalyanకి సంబంధం ఏంటి అనే ప్రశ్న వేస్తే సమాధానం ఉండదు. అయినా హరిహర వీరమల్లు రిలీజ్ గురించి ఎవరో ఏదో అన్నారంట, దాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఇంకెవరో ఇంకేదో అంటున్నారట. ఇలాంటి బీరకాయ పీచు సంబంధాలు అంటగట్టి ఆన్లైన్లో గొడవలు జరుగుతున్నాయని ప్రచారం చేయడం ద్వారా ఆఫ్లైన్లో కొట్టుకోండి అనే సంతకాలు ఇస్తున్నారు. ఏదైనా గొడవ జరిగితే పెద్ద మనుషులు ఆపడానికి ప్రయత్నిస్తారు. మీడియాలో పెద్ద మనుషులుగా చలామణి అయ్యే బ్లూ బ్యాచ్ మాత్రం లేని గొడవలు సృష్టించి సమాజాన్ని భ్రష్టు పట్టించడంలో ముందుంటారు. రాష్ట్రం అభివృద్ధి కోసం పరిశ్రమలు తీసుకొచ్చిన, విద్యార్థులకు నాలుగు మంచి మాటలు చెప్పినా వీటిని కూడా రాజకీయానికి వాడేసుకున్నారు అంటూ మొదలు పెడుతోంది వైసీపీ మీడియా. కానీ అదే బ్లూ మీడియా మాత్రం అవకాశం ఉన్నా లేకపోయినా కులాల మధ్య కలహాలు సృష్టిస్తారు, హీరోల ఫ్యాన్స్ మధ్య వార్స్ స్టార్ట్ చేస్తారు, తిరిగి వాళ్లే దానిపై రాజకీయం ప్రారంభిస్తారు. అత్యంత నీచ్ కమీనే పాలిటిక్స్ చేసే బ్లూ బ్యాచ్ ఎక్కడ వాళ్ళ బండారం బయటపడుతుందా అని భయపడతారో ఏమో, రివర్స్లో ప్రత్యర్థులు ఏం చేసినా రాజకీయం అంటూ నిందలు వేస్తారు. గురువింద గింజకైనా సగం సగం రంగులుంటాయి, వీళ్లకు మాత్రం నిలువెల్లా లోపల బయట బులుగు రంగు కారిపోతూ ఉంటుంది.